Nellore జిల్లా ఆత్మకూరులో మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి 75వ జయంతి వేడుకలలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి వైఎస్ఆర్ జయంతి సందర్భంగా ఆత్మకూరు పట్టణంలోని మున్సిపల్ బస్టాండ్ వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మేకపాటి విక్రమ్ రెడ్డి పాల్గొన్నారు. అయితే ఈ సందర్భంగా ఎంజీఆర్ బస్టాండ్ వద్ద ఉన్న వైఎస్ఆర్ విగ్రహానికి పూలదండ వేసి చిత్రపటానికి పూలాభిషేకం చేశారు. అనంతరం భారీ కేక్ కట్ చేసి వైఎస్ఆర్కు ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలు అలాగే కార్యకర్తలు పాల్గొన్నారు. ప్రజలకు ఆమోదయోగ్యమైన ప్రజాపాలన అందించి రాష్ట్ర ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన మహోన్నతమైన వ్యక్తి వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి అని విక్రమ్ రెడ్డి అన్నారు. అలాగే రాష్ట్రంలో వైసీపీ నేతలు కార్యకర్తలపైన కక్ష సాధింపు చర్యగా వారి ఆస్తులను ధ్వంసం చేయటం, అలాగే వారిపైన దాడికి పాల్పడటం మంచి పద్ధతి కాదని తెలుగుదేశం ప్రభుత్వానికి విక్రమ్ రెడ్డి హితవు పలికారు.
దాడులు చేస్తున్నారు. ఈ ప్రాంతంలో ఇప్పుడు దాకా ఎప్పుడు ముందు జరగలేదు, మొదటిసారిగా జరుగుతాం. కానీ వాళ్ళు కోరుకునేది ఏంటంటే ఇట్లాంటి కార్యక్రమాలు ఇమీడియట్గా ఆపేయమని. ఇప్పుడు అట్లాంటి మళ్ళీ ఈ రాష్ట్రంలో ఈ ఆత్మకూరు ప్రాంతంలో మొదలు పెడితే ఇప్పుడు ఒక చిన్న మొక్కలాగా కనపడింది, రాబోయే రోజులు ఒక పెద్ద చెట్టు అయి కూర్చుంటారు. అట్లాంటిది మన ఆత్మకూరులో ఉండకూడదని చెప్పేసి మేము అందరూ కోరుకుంటున్నాం. దాన్ని ఇమీడియట్గా చర్యలు తీసుకొని ప్రజలందరికీ న్యాయం జరిగేటట్టు చేయబోయే కార్యక్రమాలు మీరు ఇచ్చిన హామీల ప్రకారంగా అందరికీ, అంటే అప్పటికే కొన్ని మంది చెప్తా ఉన్నారు పెన్షన్లకు లాగేశారు అది ఇది అని, ఆ విధంగా జరగకుండా ఎవరెవరికి అర్హత ఉందో అందరికీ చేర్చేటట్టు చూడండి. అదే ఆత్మకూరికి అభివృద్ధి కూడా జరగాలని, మీకేమన్నా సహాయం ఉంటే మేము తప్పకుండా.